Guys, present మన టాలీవుడ్ కి ఆరు పిల్లర్స్ గా చెప్పబడే ఆరుగురు మెయిన్ హీరోస్ ఎవరో అందరికీ తెలిసిందే కదా. ఒకసారి వాళ్ళ బాక్స్ ఆఫీస్ స్టామినా చూస్తే ఒక్కొక్కడికి మతిపోతుందండి. అలాంటి రేంజ్ కి చేరిపోయారు ఇప్పుడు మన టాలీవుడ్ టాప్ యాక్టర్స్ అందరూ. మరి ఇప్పుడు ఎంతెంత కలెక్షన్స్ కలెక్ట్ చేస్తున్నారు కదా, ఒకప్పుడు వాళ్ళు డెబ్యూ చేసినప్పుడు తమ తమ ఫస్ట్ మూవీస్ కి వచ్చిన కలెక్షన్స్ ఎంతో చూస్తే ఒక్కొక్కరు ఆశ్చర్యపోతారండి. మరి ఈ ఆరుగురు హీరోస్ లో ఏ హీరో డెబ్యూ మూవీ ఎక్కువ కలెక్ట్ చేసిందో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం, సరేనా? మరెందుకు late, let's dive into the video. Guys, ఈ ఆరుగురు హీరోస్ లో ఫస్ట్ డెబ్యూ ఇచ్చిన హీరో పవన్ కళ్యాణ్ గారండి. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీతో ఆయన తన ఫస్ట్ మూవీతో కలెక్ట్ చేసిన కలెక్షన్స్ రెండు కోట్ల డెబ్బై లక్షలు. అప్పట్లో ఈ కలెక్షన్స్ ఎక్కువే గానీ వీళ్ళందరితో పోలిస్తే సెకండ్ ప్లేస్ లో ఉన్నారు అతను. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారి తర్వాత డెబ్యూ చేసింది మహేష్ బాబు గారు. ఈ టాప్ సిక్స్ హీరోస్ లో ఆయన ఫస్ట్ మూవీ రాజ్ కుమారుడు. ఆ మూవీ టోటల్ గా కలెక్ట్ చేసిన షేర్ ఎనిమిది కోట్ల అరవై లక్షలు. ఈ కలెక్షన్స్ తో టాప్ సెకండ్ ప్లేస్ లో ఉన్నారు ఇతను. వీళ్ళ తర్వాత ఎంట్రీ ఇచ్చింది ఎన్టీఆర్ గారు అండి. ఈయన నిన్ను చూడాలి అనే మూవీతో డెబ్యూ ఇచ్చారు. ఆ మూవీ ఒక కోటి డెబ్బై లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఈ ఆరుగురు హీరోస్ లో ఈయనే లీస్ట్ ఉన్నారు డెబ్యూ మూవీస్ పరంగా. తర్వాత ఎంట్రీ ఇచ్చింది ప్రభాస్ గారు. ఈయన ఈశ్వర్ మూవీతో ఎంట్రీ ఇచ్చారండి. ఆ మూవీ రెండు కోట్ల తొంభై లక్షల షేర్ కలెక్ట్ చేసింది టోటల్ గా. నెక్స్ట్ రెండు వేల మూడులో గంగోత్రి మూవీతో అల్లు అర్జున్ గారు ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ టోటల్ గా ఆరు కోట్ల నలభై లక్షల షేర్ కలెక్ట్ చేసింది. ఇక ఈ ఆరుగురు హీరోస్ లో లేటెస్ట్ ఎంట్రీ ఇచ్చిన హీరో రామ్ చరణ్. తన ఎంట్రీతోనే రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టేశాడు. ఆయన చిరుత మూవీతో ఏకంగా ఇరవై రెండు కోట్ల ఎనభై లక్షల షేర్ కలెక్ట్ చేసి మొన్నటి వరకు డెబ్యూ మూవీస్ పరంగా టాప్ లిస్ట్ లో ఉన్నాడు. అయితే ఇక్కడ మీరు ఒక మాట అనొచ్చు, చిరంజీవి కొడుకు కదా ఎంత కలెక్షన్ కలెక్ట్ చేస్తాడులే అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు చెప్పిన ఆరుగురు హీరోస్ కూడా మంచి బ్యాక్గ్రౌండే ఉంది, అందరూ గోల్డెన్ స్పూన్సే. మరి వాళ్ళకి రాని కలెక్షన్స్ ఈయనకి మాత్రమే ఎందుకు వచ్చాయంటే ఆ రేంజ్ లో యాక్ట్ చేశారు, ఆ రేంజ్ లో మూవీ హిట్ అయింది కూడా. దాని తర్వాత ఒక్కొక్క మూవీతో అంచెలంచెలుగా పెరిగి మన ఇప్పుడున్న టాప్ స్టార్స్ అందరూ ఈ రేంజ్ కి చేరుకున్నారు. ప్రెజెంట్ చూస్తున్నారు కదా ఈ ఆరుగురు హీరోల హవా పాన్ ఇండియా మూవీస్ లో ఒక్కొక్కరిది ఒక్కొక్క రూట్. ఇప్పుడు ప్రెజెంట్ వీళ్ళ టార్గెట్ అంతా వెయ్యి కోట్లు పోయి రెండు వేల కోట్ల పైనే ఉంది. చూద్దాం ఆ మార్కుని ఏ హీరో ఫస్ట్ అందుకుంటాడో అన్నది. మరి మీరేం భావిస్తున్నారు? ఈ ఆరుగురు హీరోస్ లో ఏ హీరో ఫస్ట్ రెండు వేల కోట్ల మూవీ కొట్టబోతున్నాడు అన్నది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, సరేనా? నాకైతే ప్రభాస్ అండి. నాలాగే మీ అభిప్రాయాన్ని కూడా కింద తెలపండి. చూద్దాం ఎవరికి ఎంత పర్సంటేజ్ ఓట్లు వస్తాయో అన్నది. చెప్పలేం, రేపొద్దున ఏ హీరోకి ఎంత క్రేజ్ వచ్చి హాలీవుడ్కి వెళ్ళి కూడా మూవీస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న హైప్ బట్టి నేను చెప్తున్నా. సరే, మరి ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తా. Bye guys, take care, thank you for watching my video.